జీవితం అంటే పరవళ్లు తొక్కుతున్న శక్తి. బుద్ధిహీనులు మాత్రమే గతం గురించి ఆలోచిస్తారు. ఈ క్షణంలో జీవించే బుద్ధి సూక్ష్మత లేని అవివేకులు మాత్రమే గతం గురించి ఆలోచిస్తారు. ఈ అవివేకులు మాత్రమే భవిత గురించి ఊహల్లో తేలియాడుతుంటారు. ఎందుకంటే వారిలో ప్రస్తుతంలో జీవించే దమ్ము లేదు. ఈ క్షణమే మీకు సర్వస్వం అయిపోవాలి. మీ ప్రార్థనగా, మీ ప్రేమగా, మీ జీవితంగా, మీ చావుగా అన్నీ ఈ క్షణంలోనే ఒదిగిపోవాలి. పిరికివారు మాత్రమే పరిణామాల గురించి ఆలోచిస్తారు. ధైర్యంగా జీవించండి. పిరికివారిగా ఉండకండి. పరిణామాలను, ఫలితాలను పట్టించుకోకండి. పిరికివారు మాత్రమే వాటిని పట్టించుకుంటారు. మళ్ళీ మరీ ఫలితాలను ఆశించేవారిగా ఉండకండి. ఇలా ఉండేవారు జీవితాన్ని జారవిడుచుకుంటూ ఉంటారు. లక్ష్యాల గురించి ఆలోచించకండి. ఎందుకంటే లక్ష్యాలు ఎల్లప్పుడూ బహుదూరంగా భవిష్యత్తులోనే ఉంటాయి. జీవితమేమో ఇప్పుడే ఇక్కడే మీకు అతి దగ్గరగా ఉంది. ఉద్దేశం అనేది జీవితాన్ని అర్థరహితంగా మారుస్తుంది. మరీ ఉద్దేశపూర్వకంగా ఉండకండి. నిజమే, ఇదే మరొక్కసారి చెప్పనివ్వండి నన్ను. మరీ ఉద్దేశపూర్వకంగా ఉండకండి. దీని ఉద్దేశం ఏమిటి అనే ప్రశ్నను మళ్ళీ మళ్ళీ లేవదీయకండి. ఎందుకంటే అది మీ జీవిత సారాన్ని, మూలాన్ని, జీవితాన్ని విషమయం చేసే శత్రువు. అవును, మీ శత్రువే. ఉన్న మానవత్వాన్ని మంటగలిపేందుకు, విషమయం చేసేందుకు పన్నిన పన్నాగం, కుట్ర. ఆ ప్రశ్నకు దీని ఉద్దేశం ఏమిటి అనే ప్రశ్నను వేసుకొని చూడండి. అంతా అర్థం లేద లేనిదానిగా అనిపిస్తుంది. గులాబీల ఉద్దేశం ఏమిటి? అది తుషార సుప్రభాత వేళ, రవికిరణాలు నేలను ముద్దాడుతున్న వేళ, తూర్పు ఎరుపును అలుముకుంటున్న వేళ, పక్షుల కిలకిల రావాలతో వృక్షాలు ఒళ్ళు విరుచుకుంటున్నాయి. ఎంతటి ఆనందం! అదొక పులకింత. మరో కొత్త రోజు సంభవించింది మళ్ళీ. ఇంతటి శుభ సందర్భంలో అక్కడ నిలబడి ఏమిటి దీని ఉద్దేశం ఏమిటి అని అడుగుతున్నారు. జారవిడుస్తున్నారు. అంతా జారవిడుచుకుంటున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు దారి తప్పారు. గులాబీలలాగా అస్తిత్వాన్ని విశ్వసించండి. పిల్ల తెమ్మెరలపై నాట్యమాడుతుంది ఓ గులాబీ. ఎంతో కోమలంగా, వయ్యారంగా, సుకుమారంగా, రమణీయంగా, అంతేకాకుండా ఏదో శక్తివంతంగా కూడా ఆ గాలితో, ఆ బలమైన గాలితో కూడా అంతే లాలిత్యంగా, అంతే బలంగా పరవశించిపోతున్నది. నాట్యాన్ని ఆపడం లేదు. అది క్షణికమైనప్పటికీ కూడా ఎంతో విశ్వాసంతో సాగుతోంది. ఆ లీల చూడండి. ఆ గులాబీని చూడండి. మీరు ఎప్పుడైనా చూసారా ఏ గులాబీలోనైనా పిరికితనాన్ని, దిగులును? విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం. ఎంతటి విశ్వాసం అంటే చిరకాలం శాశ్వతంగా ఎప్పుడూ ఇక్కడే ఉంటాననే విశ్వాసం. దాని ఉనికి క్షణికమైనప్పటికీ శాశ్వతత్వం పైన అంతటి నమ్మకం, అంతటి ప్రగాఢ విశ్వాసం. గాలిలో నాట్యం, అదే గాలిలో గుసగుసలు, ముద్దు ముచ్చట్లు, పరిమళాలను పంచుతూ మీరేమో నిలబడ్డారు అక్కడే, అదే ప్రశ్న అడుగుతూ ఏమిటి దీని ఉద్దేశం? జీవితానికి ఏ ఉద్దేశం లేదు. జీవితంలో జీవితం దానికదే ఉద్దేశం. అది ఎక్కడో అంతమయ్యేందుకోసం లేదు. దానికదే ఒక అంతం. గగనంలో విహరించే పక్షికి, గాలిలో సయ్యాటలాడే గులాబీకి, ఉషోదయాన ఉదయిస్తున్న సూర్యునికి, వెన్నెల్లోని చుక్కలకు, పురుషుడు స్త్రీతో పడుతున్న ప్రేమకు, వీధుల్లో ఆడుతున్న పసిపాపలకు లేదు ఏ ఉద్దేశం లేదు. జీవం దానికదే ఆనందిస్తుంది.